హే గాయస్ సో మనమైతే ఇప్పుడు హైదరాబాద్కి వచ్చేసాము సో ఒక ఇంపార్టెంట్ పర్సన్ని మీట్ అవ్వడానికి సో ఆ ఇంపార్టెంట్ పర్సన్ ఎవరనేది మీకు కూడా చూపిస్తాను తర్వాత ఓకే సో గైస్ మనం వచ్చేసి వెళ్ళే ప్లేస్ అయితే హైదరాబాద్ కొండాపూర్ అండి సో మన హక్కీ పప్పి వచ్చేసి హైదరాబాద్ కొండాపూర్లో ఉంది సో నేను ఎర్లీ మార్నింగ్ అయితే డ్రైవింగ్ అయితే స్టార్ట్ చేశాను సో ఎర్లీ మార్నింగ్ వెళ్తే కూల్గా ఉంటుందని చెప్పేసి వెదర్ నేను ఎర్లీ మార్నింగ్ అయితే డ్రైవింగ్ స్టార్ట్ చేశాను నేను నా ఫ్రెండ్ ఇద్దరం కలిసి వెళ్తున్నాము సో ఎర్లీ మార్నింగ్ వెళ్తుంటే సన్ వచ్చేసి ఇలా ఉంది సో సన్ రైజింగ్ వచ్చేసి చాలా బాగుంది సో అందుకే షూట్ చేసి పెట్టేశాను సల్ చల్ల గాల్లో ఇలా సన్ రైజింగ్ చూసుకుంటూ వెళ్తుంటే చాలా బాగుంది అండ్ ఇంకొంచెం దూరం వెళ్ళిన తర్వాత నేను నా ఫ్రెండ్ గడైతే ఒక టిఫిన్ సెంటర్ దగ్గర అయితే ఆగి టిఫిన్ చేస్తున్నాము ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ బయలుదేరడం వల్ల ఏమీ తినలేదు సో బైక్ పక్కన పెట్టేసి నేను నా ఫ్రెండ్ వచ్చేసి రోడ్ సైడ్ టిఫిన్ చేస్తూ ఉన్నాము సో ఇంకా నా ఫ్రెండ్ వచ్చేసి మొబైల్లో బిజీ అయిపోయాడు నేనైతే మీ వీడియో షూట్ చేస్తూ ఉన్నాను సో రోడ్ సైడ్ ఆగి టిఫిన్ చేసేసి మేమైతే ఎక్కడి నుంచి డైరెక్ట్ డైరెక్ట్గా హైదరాబాద్కి అయితే వెళ్ళిపోయినాము సో ఇంకా టిఫిన్ చేసేసి బిల్ పే చేసేసి డైరెక్ట్గా హైదరాబాద్కి అయితే మేమైతే రీచ్ అయిపోయినాము సో ఆల్మోస్ట్ హైదరాబాద్కి దగ్గరలో ఉన్నాము సో ఇది వచ్చేసి హెడ్ బైడ్ హైవే రూట్ సో ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి డ్రైవింగ్ చేసేటప్పుడు హెల్మెట్ మాత్రం కన్ఫర్మ్ గైస్ సో నేను వచ్చేసి షో కోసం పెట్టలేదు ఈ వీడియో సో మీరు షో అని కొద్దండి వీడియోలో పెట్టింది ఈ క్లిప్పు కన్ఫామ్ డ్రైవింగ్ చేసేటప్పుడు హెల్మెట్ ఇంపార్టెంట్ అని చెప్పేసి మీకు చెప్పడానికి అయితే పెట్టాను అంతే ఇంకేం లేదు ఓకే కామెంట్ చేయండి సో మనమైతే లొకేషన్కి అయితే రీచ్ అయినాము సో మనమైతే కాల్ చేసాము బట్ కాల్ ఇచ్చలేదు సో మళ్ళీ ట్రై చేస్తున్నారు సో పప్పీ తీసుకొని మనమైతే వెళ్ళాలి సో మళ్ళీ కాల్ చేసి వెళ్దాం సో గైస్ మనమైతే వాళ్ళు చెప్పిన లొకేషన్స్ అయితే వచ్చాము ఇక్కడ వెయిట్ చేస్తున్నాము సో వాళ్ళు వస్తా ఉన్నారు సో ఇక్కడే మన పప్పీ హౌస్ ఎక్కడో తెలియదు సో చూద్దాం వాళ్ళు వస్తా ఉన్నారు వాళ్ళ కోసం టైం సో నా ఫ్రెండ్ గారు వచ్చేసి ఫుల్ టైర్ అయిపోయినాడు నా బైక్ ఇక్కడ పార్క్ చేశాను నా హెల్మెట్ అక్కడ ఉంది చూడండి మా వాళ్ళు పప్పు నిద్రలేదు ఫేస్ మీద ఇలా అయిపోయింది ఇక మాకైతే పప్పి ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళ ఇంట్లో అయితే మాకు తెలిసింది సో మేమైతే పప్పి దగ్గరికి వెళ్తున్నాం సో ఎదురుగా చూసుకోండి హస్కీ ఇదే మన పప్పి ఒక మదరు అండ్ ఇంకో వీళ్ళ దగ్గర ల్యాబ్ కూడా ఉంది వీళ్ళ దగ్గర ల్యాబ్ అండ్ హస్కీ రెండు అవైలబుల్గా ఉన్నాయి ఏమన్నా ಏಯ್ ಎಲಿಮೆಂಟ್ ಇಸ್ ಕೋತೆ ಎಲಿಮೆಂಟ್ ಇಸ್ ಕೋತೆ ಇದಾ ಏನ್ ചെയ്യೋ ರೆ ಏನ್ ചെയ്യೋ ರಾ ಹಾ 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 ಬಡಿಕನ ಅಜಿ ఇంకా నా ఫ్రెండ్ గడైతే ఇక్కడ ఉన్న పప్పీస్తో ఆడుకున్నాడు ఇవి చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి కూల్గా ఉంటాయి చూడడానికి వైల్డ్గా ఉంటాయి బట్ ఇవి చాలా ఫ్రెండ్లీ గైస్ అండ్ నేను తీసుకున్న పప్పీ కాస్ట్ టోటల్గా కలిపి థర్టీ థౌజండ్ అయిందండి ఎస్ ముప్పై వేల అండి అంత అమౌంట్ నా దగ్గర అయితే లేదు బట్ నేను ఎందుకు అంత రిస్క్ తీసుకున్నానంటే నాకు ఈ పప్పి అంటే చాలా ఇష్టం గైస్ సో నేను వచ్చేసి ఒక లోన్ యాప్ నుంచి అమౌంట్ తీసుకొని ఈ హస్కీ పప్పీ అయితే తీసుకున్నాను సో నాకు ఈ బ్రీడ్ ఇంత తక్కువ కాస్ట్ కావడం చాలా రేరు అండ్ ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ లేడీ దగ్గరనే నేను తీసుకున్నాను తన పేరు వచ్చేసి ప్రియాంక సో మీకు వీడియోలో లాస్ట్లో తన డీటెయిల్స్ ఇస్తాను ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తనని కాంటాక్ట్ చేసి హస్కీ పప్పీస్ ఉన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి ఓకే

సో చూసారు గైస్ ఇవి ఎంత ఫన్నీ ఉంటాయి అండ్ చాలా షార్ప్ ఉంటాయి వీడియో తీసినప్పుడు సడన్ నా మైక్ కింద పడితే ఇవి వెంటనే వచ్చి నా మైక్ ని లాకెళ్ళాలని ట్రై చేసింది బట్ నేనైతే దాని మైక్ ని రికవర్ చేసుకున్నాను బట్ చాలా ఫన్నీ గైస్ సో ఇది వచ్చేసి ఫీమేల్ అండ్ ఇది ఫీమేల్ సో ఇది మేల్ ఇంకా అక్కడ ఉన్నాడు వీడు ఇది మేల్ ఇది మనవడు ఇది మేల్ ఇంకా రెండు ఫీమేల్స్ ఉన్నాయి సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందంటే కాంటాక్ట్ చేయండి మీకు నెంబర్ ఇస్తాను సో డీటెయిల్స్ అన్ని చెప్తాను మీకు సో చూసారా మన ఫేస్ ఎలా ఉందో సో గైస్ మన అయితే తీసుకుని ఇంటికి వెళ్తున్నాము బటర్ మిల్క్ సో ఇది మన పప్పి సో మన నేమ్ వచ్చేసి ఏది బాగుంటుందని చెప్పేసి మీరు కామెంట్ చేయండి సో నేనైతే పిల్లు అనుకుంటున్నాను సో మీకు ఏదైతే కరెక్ట్ అనిపిస్తుంది సో ఏదైతే బాగుంటుంది అనిపిస్తుందో కింద కామెంట్ చెప్పండి మనము వీటిని నేమ్ ఫైనలైజ్ చేసి ఒక రోజు మనం ఫిక్స్ చేసి పెడదాం ఓకే అండ్ సో వెళ్ళిపోదాము ఎందుకంటే మళ్ళీ లేట్ అయింది అనుకో సమ్మర్ కదా హీట్ ఎక్కువగా ఉంటుంది సో ఓకే బాయ్ చెప్పు బాయ్ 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 ఇక నేను వచ్చేసి పప్పిన్ తీసుకొని బయటికి వచ్చేసి షాప్లో ఒక బాస్కెట్ అయితే తీసుకున్నాను ఎందుకంటే పప్పిని తీసుకెళ్ళాలంటే ఒక బాస్కెట్ అయితే ఉండాలి గైస్ నార్మల్గా హ్యాండ్లో అయితే దీన్ని మనం క్యారీ చేయలేము కన్ఫామ్గా దీనికి బాస్కెట్ అయితే చాలా ఇంపార్టెంట్ సో అందుకే ఈ బాస్కెట్లో సరిపోయేంత సైజులో ఈ బాస్కెట్ నేనైతే తీసుకున్నాను సో చూడ్డానికి చాలా బాగుందిగా క్యూట్గా బాస్కెట్లో మన హస్కి ఓకే ఇంక ఇంటికి వెళ్ళిపోదాం మనమైతే ఓకేనా పదా ఇంటికి వెళ్ళిపోదాం రాజ్ మన వాడు కొంచెం రోడ్ మధ్యలో సౌండ్స్ చేస్తున్నారని చెప్పేసి ఆపి బటర్ మిల్క్ దాపుతున్నాం సో చూడండి ఇది గోల ఊరికే లేదండి ఇప్పటి నుంచే స్టార్ట్ అయింది చాలా అల్లరుడు నిజంగా ఫుల్ అర్పించేస్తున్నాడు త్వరగా ఇంటికి వెళ్ళాను బాగా అల్లరి సో వాడికి కూల్గా మజ్జిగ పెట్టేసాము తాగు అని బటర్ మిల్క్ తాగితేనే వాడు కూల్ అవుతాడు లేకపోతే కూల్ అవ్వడు సో కాసేపు ఇక రెస్ట్ తీసుకొని మళ్ళీ రే చి సో కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ మన జర్నీ స్టార్ట్ చేద్దాం ఓకే back to kernel ఇంకా బ్రేక్ తీసుకున్న తర్వాత నేనైతే డైరెక్ట్గా మన టిల్లు కానీ తీసుకొని డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోతున్నాను ఎందుకంటే బయట ఎక్కువసేపు ఉంటే వాడు తట్టుకోలేడు ఎందుకంటే దారిలో వస్తున్నప్పుడే చాలాసార్లు అలిచాడు ఎందుకంటే వాడికి వేడి పడకూడదు చాలా వరకు కూల్గా ఉండి మెయింటైన్ చేయాలి సో నేనైతే ఎంత వీలైతే అంత ఫాస్ట్గా వాడిని అయితే తీసుకొని వెళ్ళిపోతున్నాను అండ్ చాలా కేరింగ్గా తీసుకొచ్చాను వానైతే బట్ నాకు ఇంటికి వచ్చిన తర్వాత కొద్ది డౌట్ అయితే ఉంది మా ఇంట్లో పిల్లలు ఎలా రియాక్ట్ అవుతారని బట్ వాళ్ళని తీసుకొచ్చిన తర్వాత మా ఇంట్లో పిల్లలు చాలా బాగా రియాక్ట్ అయినారు అండ్ వీళ్ళంతా వచ్చేసి మా అన్నయ్య పిల్లలు సో వాడితో చూడండి ఎంత బాగా సో నేను ఫస్ట్ టెన్షన్ పడింది వీళ్ళ గురించి వీళ్ళు ఏమైనా అనుకుంటారేమో భయపడతారని అలా ఏం లేకుండా చాలా ఫ్రెండ్లీగా చిన్నపిల్లలతో ఆడుకుంటుందంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఈ హస్కీ పప్పి అనేది ఎంత ఫ్రెండ్లీగా ఉంటుందో సో నాకైతే అది బాగా నచ్చింది అనమాట సో నెక్స్ట్ నా ఇంకో డౌట్ ఏంటంటే మా మమ్మీ సో నేను ఇంటికి వచ్చిన తర్వాత తిరుగుతుంది అనుకున్నాను బట్ వాడికి ఫస్ట్ ఫుడ్ పెట్టా అని చెప్పేసి కడ్ రైస్ అయితే కలుపుతుంది దాని తర్వాత మనవాడు కడ్ రైస్ తినేసి ఇంకా కూలర్ ఆన్లో చేసి పెట్టేసిన తర్వాత ఇలాగైతే పడుకున్నాడు సో వీడికి కూలింగ్ అనేది ఎంత ఇంపార్టెంటో మీరు అర్థం చేసుకోవచ్చు సో కూల్గా ఉంటే వీడు చాలా ఫ్రెండ్లీగా కూల్గా ఉంటాడు సో హస్కీ పప్పు తీసుకున్న వారు ఇలా ఒక కూలర్ కానీ ఏసీ కానీ మెయింటైన్ చేసుకోవాలి సో వాడికి కూల్గా ఉండాలి అండ్ ఇంకా నైట్ వచ్చేసి వాడికి కావాల్సిన ఫుడ్ వాడికి బెల్ట్ ఇవన్నీ కూడా నేను షాప్కి వెళ్ళి తీసుకున్నాను సో ఇవంతా ఖర్చు నాకు కలుపుకొని టోటల్గా థర్టీ థౌసండ్ చెప్పాను సో వాడి కోసం ఒక బాడీ బెల్ట్ తీసుకున్నాను నార్మల్గా మనం హెడ్కి కాకుండా బాడీకి అయితే బెల్ట్ అయితే ఉండాలి గైస్ సో చాలా మంది చేసే మిస్టేక్ ఇదే మీరు బాడీ బెల్ట్ తీసుకోండి దాని గొంతుకైతే బెల్ట్ వేయకండి దానివల్ల దాని నెక్ అనేది బ్రేక్ అవుతుంది ఓకేనా సో ఇంటికి వచ్చేసి మనవాడికి అయితే ఫుడ్ పెట్టేసాను ఇంకా వాడు ఫుల్గా తినేసి పడుకున్నాడు సో ఇది గైస్ మన హస్కీ జర్నీ సో ఎవరికైనా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మెసేజ్ చేయండి నేను మీకు ఆన్సర్ చేస్తాను గైస్ ఈ వీడియోలో చూసే త్రీ పప్పీస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ హస్కీ పప్పీస్ అండి బ్లూ ఐస్ డబల్ బాను అండ్ ఇవి వచ్చేసి మనకు హైదరాబాద్ కొండాపూర్లో అవైలబుల్గా ఉన్నాయి వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి కింద మీకు ఇచ్చిన చూడండి వీళ్ళకి వాట్సాప్లో మనం మెసేజ్ పెడితే పప్పీస్ వీడియోస్ ఫొటోస్ అన్నీ కూడా మనకు సెండ్ చేస్తారు సో మీరు ఇంట్రెస్ట్ ఉంటే పప్పీస్ని తీసుకోవాలనుకుంటే వెళ్ళి తీసుకోవచ్చు లేదంటే ఏపీ తెలంగాణ ఎక్కడికైనా వీళ్ళు మనకు ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తారు సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే వెళ్ళి తీసుకోండి మన ఛానల్ పేరు చెప్తేనే మీకు ఈ ప్రైజ్ ఇస్తారు లేకపోతే బయట హస్కీ పప్పి ప్రైజ్ అనేది చాలా ఎక్కువ ఉంది సో బయట నమ్మకండి జెన్యున్ మీకు సర్వీస్ ఇవ్వాలని చెప్పేసి మీకైతే వీడియో చేస్తున్నాను ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి వాళ్ళకు